Hi viewers, welcome to oneindia Telugu. Hyderabad Kids Fair eighteenth edition అయితే హైదరాబాద్ హైటెక్ సిటీలో హాల్ వన్లో జరుగుతుంది. ప్రస్తుతం మనం ఆ, చిట్టి Robo వద్ద అవుతున్నాం. సో ఈ Robo చూస్తున్నారు కదా, ఈ Robo సంబంధించి ముందు వెనక్కి వెళ్తుంది, అలాగే మనకు సెకండ్ కూడా ఇస్తుంది ఒకసారి. సో ముందు కూడా వెళ్తుంది చూడండి, మన హ్యాండ్ కూడా పైకి అంటుంది. అలాగే చూస్తున్నారు కదా, ముందుకు కూడా కదులుతుంది. సో చూస్తున్నారు కదా, చిట్టి Robo అన్నమాట. ఆ సైడ్కి తిరగడం కావచ్చు, అలాగే తల కూడా తిప్పుతున్నారు చూస్తున్నారు కదా. సో చిట్టి Robo అనుకోవచ్చు మనం. సో పిల్లలు చాలా ఆసక్తిగా అయితే ఇక్కడికి వచ్చిన పిల్లలు అయితే ఈ Robo ని చూస్తున్నారు. చిట్టి Robo అంటున్నారు దీన్ని, చిట్టి Robo అని కూడా నామకరణం చేస్తే చూస్తున్నారు కదా, Robo అన్నమాట. సో ప్రెసిడెంట్ అంతా Robo నడుస్తుంది కాబట్టి Robo ప్రపంచంలో చిట్టి Robo అనుకోవచ్చు. సో ఈ Robo సంబంధించి కూడా పిల్లలందరూ వచ్చి కూడా Robo ని చూస్తున్నారు. Robo చూస్తే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, Robo హ్యాండ్స్ పైకి రాయి చేస్తున్నది. సో చూస్తున్నారు కదా, ఇదే Robo అన్నమాట. సో నిర్వాహకులతో మాట్లాడడం, Robo ఇది ఎట్లా వర్క్ చేస్తుంది ఏందా అని చెప్పేసి.
Good morning. Myself Sandeep. I'm from uh, Leap Robots. We are representing uh, Leap Robotics Company. Today we have uh, gathered here for Kids Fair. మీరు చూస్తే ఈ రోబోట్ మీకు హ్యూమనాయిడ్ రోబోట్ అండి. ఇది మీకు ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ మూమెంట్ ఉంటుంది. అలాగే క్వశ్చన్ ఆన్సరింగ్ కూడా ఉంటుంది. కాన్వర్జేషనల్ రోబోట్. మీరు ఏదైనా క్వశ్చన్ అడిగితే అది ఆన్సర్ కూడా చేస్తుంది. అలాగే దీనికి మల్టిపుల్ ఫీచర్స్ ఉన్నాయి. Multi tasking, like lab class assistant లాగా వర్క్ చేస్తుంది, డాన్సింగ్ చేస్తుంది, సీక్వెన్సింగ్ ఉంటుంది. వేర్ అది హ్యాండ్ షేక్ కానీ బాడీ మూమెంట్ కానీ forward, backward, right, left movements ఉంటాయి. ఇది కాకుండా స్టూడెంట్స్ కిడ్స్కి ఏంటంటే మేము scratch programming, basic no code ప్రోగ్రామింగ్లో training కూడా ఇస్తాము. దాంతో వాళ్ళు ఈ రోబోట్ మీద కూడా ఆపరేట్ చేయొచ్చు. అలాగే
సో అంటే ఇది యూసేజ్ ఏంటి దీని వల్ల?
ఇది కంప్లీట్ స్టూడెంట్ సెంట్రిక్ రోబోట్ అండి. మీరు చూస్తే ఇది three D printed robot.
Okay
స్టూడెంట్సే three D printing design చేసుకుని వాళ్ళే వాళ్ళ రోబోట్ని తయారు చేసుకోగలరు.
okay okay
complete manufacturing, assembling అంతా ఇండియాలోనే జరుగుతుంది.
okay
మేమేం చేస్తున్నామంటే స్టూడెంట్స్కి దీని మీద ట్రైనింగ్ ఇస్తున్నాము.
okay
వాళ్ళకి స్క్రాచ్ ప్రోగ్రామింగ్ నేర్పించి ఆ ప్రోగ్రామింగ్ మీద శిక్షణ ఇవ్వడం వల్ల వాళ్ళు ఏంటంటే మా సెంటర్స్ ఉన్నాయి through out Hyderabad Leap Robots.
okay
వాటిల్లో స్టూడెంట్స్ వచ్చి వాళ్ళకి అనుగుణంగా అంటే వాళ్ళకి కావాల్సిన
అంటే ఏ స్టాండర్డ్ నుంచి మీ దాంట్లో చేరొచ్చు?
ఫస్ట్ క్లాస్ నుంచి జాయిన్ అవ్వచ్చు అండి. ఫస్ట్ క్లాస్ నుంచి స్టూడెంట్స్ జాయిన్ అవ్వచ్చు. వాళ్ళ మల్టిపుల్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి యాప్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఐఓటీ కానీ, లేకపోతే రోబోటిక్స్ కానీ అవన్నీ సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ట్రైనింగ్ శిక్షణ పొందవచ్చు మా దగ్గర. Thank you.
చూసారు కదా, Robo కి సంబంధించి కూడా చిన్నప్పటి నుంచి కూడా Robo కి సంబంధించి టెక్నాలజీ కూడా నేర్పిస్తామని చెప్పేసి లీప్ రోబోటిక్స్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా, Hyderabad biggest eighteenth edition kids fair అయితే హైటెక్ సిటీలో జరుగుతుంది. ఇక్కడ Robo కి సంబంధించి కూడా Robo ని అయితే ప్రదర్శిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా Robo టెక్నాలజీ ఏంటో కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే రోబోటిక్స్ వారైతే వాళ్ళు కృషి చేస్తున్నారు. చిన్నప్పటి నుంచే పిల్లలకు రోబోటిక్స్ పై కూడా అవగాహన కల్పించేందుకనే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, హైదరాబాద్.